స్టార్ హీరోయిన్ సమంతకున్న ఫ్యాషన్ సెన్స్ అదుర్సనే చెప్పాలి. ఆమె వేసే ప్రతి అవుట్ఫిట్ ట్రెండ్ క్రియేట్ చేస్తుంది. సింపుల్ అండ్ సెటిల్డ్ లుక్లో మెరిసిపోతుంది సమంత. ఇప్పుడు ఆమె ఫ్యాషన్ సెన్స్ గురించి ఎందుకు టాపిక్ వచ్చిందంటే, సమంత తన వెడ్డింగ్ డ్రెస్ను రీమోడల్ చేయించింది. తెల్లటి డ్రెస్ను కాస్త నల్లటి స్టైలిష్ అవుట్ఫిట్గా డిజైన్ చేయించింది. ఆ డ్రెస్ను చూస్తే ఇది నిజంగా సమంత వెడ్డింగ్ డ్రెస్సేనా అనే డౌట్ మీకు తప్పకుండా వస్తుంది. సమంత అనే పేరు వినగానే ఆమె సినిమాలు, ఆమె పర్ఫార్మెన్స్తో పాటు పర్సనల్ లైఫ్ కూడా గుర్తుకొస్తుంది. ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా ఉన్న సమయంలోనే అక్కినేని నాగచైతన్యను ప్రేమించి పెళ్లాడింది. అటు హిందూ సంప్రదాయం, ఇటు క్రిస్టియన్ సంప్రదాయంలోనూ ఇద్దరు భలే ముచ్చటగా అనిపించారు. ముఖ్యంగా సమంత తన పెళ్లి రిసెప్షన్ వేడుకల్లో ధరించిన అవుట్ఫిట్స్ అయితే ట్రెండ్ సెట్ చేశాయి. అయితే ఇప్పుడు అదే అవుట్ఫిట్ మరోసారి టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. అయితే విడాకుల తర్వాత సమంత తన ఇన్స్టాగ్రామ్ నుంచి చైతుతో ఉన్న ఫోటోలు, పెళ్లి ఫోటోలు డిలీట్ చేసింది. ఆపై చైతును అన్ఫాలో కూడా చేసింది. తాజాగా ఆమె తన వెడ్డింగ్ గౌన్ కూడా రీమోడలింగ్ చేయించుకుంది. పెళ్లిలో ఎంత చక్కగా కనిపించిందో రీమోడలింగ్ చేయించిన తర్వాత ఆ డ్రెస్లో కూడా సమంత అంతే స్టన్నింగ్గా కనిపించింది. ఈ డ్రెస్ను ప్రముఖ డిజైనర్ క్రేసా బజాజ్ రీమోడల్ చేశారు. తెల్లటి వెడ్డింగ్ డ్రెస్ను నల్లటి రంగుతో డై చేయించి ఆపై దానికున్న పువ్వులను పక్కన పెట్టి ఆ ఫ్యాబ్రిక్ కాస్త ఎంబ్రాయిడరీ వర్క్ అటాచ్ చేసి ఆ ఫ్లవర్స్లో మరిన్ని పూసలు అతికించి దాన్ని కొత్త డ్రెస్లా తయారు చేశారు. దీని వెనుక కష్టమున్నా ఆ డ్రెస్ మాత్రం సమంతకు చాలా బాగా సెట్ అయిందనే చెప్పాలి. వైట్ అవుట్ఫిట్ను కాస్త బ్లాక్లోకి మార్చేశారు. ఆ ఫోటోలు, వీడియోలను సమంత పోస్ట్ చేశారు. ఇకపై నేను స్ట్రాంగ్గా ఉండటం మర్చిపోలేనేమో, నాకు ఎంతో ఇష్టమైన నా వెడ్డింగ్ డ్రెస్ను రీమోడలింగ్ చేయించాను. దీనిని ఇంత అందంగా మార్చిన క్రేసా బజాజ్కు thanks. నా అలవాట్లను మార్చుకోవడం, లైఫ్ స్టైల్ను మరింత స్థిరంగా చేసుకోవడంలో పాత బట్టలు రీమోడలింగ్ చేయించడం కూడా ఒకటి. అలానే ఇప్పుడు నా పెళ్లి గౌనును మార్పించేశాను అంటూ రాసుకొచ్చింది. ఇక సమంత తీసుకున్న ఈ నిర్ణయంపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. చాలా మంది విడాకులైతే ఆ జ్ఞాపకాలను తుడిచేస్తారు, కాల్చేస్తారు. కానీ నువ్వు మాత్రం ఇప్పటి వరకు నీ వెడ్డింగ్ డ్రెస్ను అలానే దాచుకున్నావు. దాన్ని అలా వదిలేయకుండా ఇప్పుడు అవుట్ఫిట్గా తయారు చేయించావు. You are really great అంటూ కామెంట్లు చేస్తున్నారు. మరి సమంత చేసిన ఈ పనికి మీరేమంటారు? కామెంట్స్లో తెలపండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.